నమస్తే. హిందూపురం రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎన్నికల వేళ TDP ఎమ్మెల్యే బాలకృష్ణకు బిగ్ షాక్ తగిలింది. మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప TDP కి రాజీనామా చేశారు. వైసీపీ వైపు ఆయన చూస్తున్నారు. వైసీపీ కూడా కిష్టప్పను చేర్చుకొని పార్టీని బలోపేతం చేసుకోవాలని ప్రయత్నిస్తోంది. ఇప్పటికే వైసీపీ నేతలు కిష్టప్పతో చర్చలు జరిపారని సమాచారం. నిమ్మల కిష్టప్ప ఒకప్పుడు అనంతపురం జిల్లాలో ప్రముఖ బీసీ నాయకుడు. చేనేత సామాజిక వర్గానికి చెందిన నిమ్మల Chandrababu కేబినెట్లో ఒకప్పుడు మంత్రి. హిందూపురం నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచిన నేపథ్యం కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నిమ్మలకు టికెట్ ఇచ్చేది. ఇదంతా ఒకప్పుడు. ఇప్పుడు నిమ్మలను TDP లో పట్టించుకునే నాదుడు లేకుండా పోయాడు. ఈ ఎన్నికల్లో తనకో లేదో తన కుమారుల్లో ఒకరికో పుట్టపర్తి టికెట్ ఇస్తారని నిమ్మల కిష్టప్ప ఆశించారు. కానీ పల్లె రఘునాథ్ రెడ్డి కుటుంబానికి టికెట్ కేటాయించారు Chandrababu నాయుడు. హిందూపురం ఎంపీ టికెట్ అయినా నిమ్మల గట్టిగానే ఆశలు పెట్టుకున్నారు. కానీ చివర్లో పార్థసారథి టికెట్ను తన్నుకుపోయారు. దీంతో TDP లో నిమ్మల కుటుంబం భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారింది. అందుకే తీవ్ర అవమాన భారంతో TDP కి రాజీనామా చేశారు నిమ్మల కిష్టప్ప. మొత్తానికి Chandrababu నాయకత్వంలో అనంతపురం జిల్లాలో మరో బీసీ నేత విజయవంతంగా తొక్కివేయబడ్డారనే చర్చ జరుగుతోంది.